Sullurpeta marketing committee chairman గా నియమితులైన ఆకుతోట రమేష్ కు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో అభినందన సభను ఘనంగా నిర్వహించారు. స్థానిక ఎస్కేఎస్ కళ్యాణ మండపంలో జరిగిన ఆత్మీయ సమావేశంలో భాగంగా ముందుగా ఆర్అండ్బి బంగ్లా నుండి బజారు వీధుల గుండా కళ్యాణ మండపం వరకు భారీ బైక్ ర్యాలీని ఆకుతోట రమేష్ అభిమానులు ఉత్సాహంగా నిర్వహించారు. అనంతరం జరిగిన అభినందన సభలో ప్రముఖ పారిశ్రామికవేత్త, తెలుగుదేశం పార్టీ అగ్రనేత కొండేపాటి గంగాప్రసాద్, సూళ్లూరుపేట శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ, గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్, వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ మరియు మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం, మాజీ ఎమ్మెల్సీ వాకాటి నారాయణ రెడ్డితో పాటు కూటమి పార్టీల నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు ఏఎంసీ చైర్మన్ గా ఎన్నికైన ఆకుతోట రమేష్ పార్టీకి చేసిన సేవలను కొనియాడారు.
చెరపెట్టిన చల్ నిలబడ్డడురా, భయపెట్టిన చల్ బ్రతికున్నడురా. ఆడబిడ్డలనే నిందించినరు, కార్యకర్తలనే వేధించినరు. ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెలు పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఆ పసుపు జెండ ఇంటి మీద కడితే పథకముండదా, పసుపు జెండ మోసే కార్యకర్త ప్రాణముండదా? ఇది బిక్కు బిక్కుమంటూ బతికే ఆంధ్ర రాష్ట్రమా, రాబందులేలుతున్న రౌడీల రాజ్యమా? శిలపలక మీద పేరు మార్చితే తెలుగు గుండెలున్న చరిత మారదే. కడుపు నింపే క్యాంటీన్లు కూల్చితే నిరుపేద కడుపు కన్న మందదే. దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు భల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెలు పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై.
అన్యాయమైన కేసు పెడితే నిలువలేదుగా, మేఘమడ్డు నిలిచి సూర్యుడునే గెలవలేదుగా, న్యాయమైన తీర్పుని.
పదవులు వస్తాయన్నారు. నేనైతే ఎనిమిది ఎమ్మెల్యే ఎలక్షన్లు చేస్తున్నాను. అంటే ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఎలక్షన్లో పాల్గొని ఎంతో కష్టపడ్డారు. ఏ రోజు గుర్తింపు లేదు. మన కష్టం అంతా ఇంకొకరి అకౌంట్లో పోతుంది. మొన్న జరిగిన ఎలక్షన్లో పార్టీ మంచి పేరు ఉంది, మనం దగ్గర నుండి పనిచేసాం. మనం చూసి ఓట్లేసింది కాదు ఇది. ఆయన కష్టం, బాబు గారి కష్టం ఏంటో ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ వయసులో ఆయన జైల్లో ఉన్నాడు. వాళ్ళ బిడ్డని ఒక్కగానో కొడుకు రాక్షస పాలన కనిపిస్తే జైల్లో వేసేది. అటువంటి అటువంటి తరుణంలో ఆయన యువగళం పాదయాత్ర ఇట్లా ఎంతో కష్టపడి పార్టీని వాళ్ళు నిలబెడితే మనం అందరూ సైనికులుగా పనిచేశాం. ఈరోజు బీసీ నాయకులుగా తెలుగుదేశం పార్టీకి అన్న సునీల్ అన్న చెప్పినట్టు తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ, అది మైనారిటీ పార్టీ. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా నైంటీ ఫైవ్ పర్సెంట్ బీసీలే, అవునా కాదా? గట్టిగా చెప్పాలి. కాబట్టి మనల్ని గుర్తించి మన కష్టాన్ని గుర్తించిన నాయకుడు మన ప్రియతమ నాయకుడు కొండేపాటి గంగాప్రసాద్ గారు. లేకపోతే ఏం చేయండి, ఆయన స్టేట్ చైర్మన్ అండి, సమస్య లేదు. కాబట్టి సోదరులారా, మీరందరూ కష్టపడండి, తప్పకుండా మన నాయకులు గుర్తించి ఈ రోజు నాకు నా విధంగా ఎంతో మంది పార్టీ టౌన్లో కష్టపడ్డారు. ఒకరికే అవకాశం వస్తుంది, ఇది ఒక నీరు, ఇది నెక్స్ట్ మళ్ళీ ఇంకొకరికి వస్తుంది. కాబట్టి ఇక్కడికి వచ్చిన అందరూ కూడా పార్టీ కష్టపడి మీరు ముందుకెళ్లాలని, రాబోయే మున్సిపల్ ఎలక్షన్ లో ఇరవై ఆరు మున్సిపల్ కౌన్సిలర్లు సూళ్లూరుపేట మున్సిపాలిటీ మనం అందరూ కైవసం చేసుకోవాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మొన్న ఎలక్షన్ లో తొమ్మిది వేల ఐదు వందలు వచ్చింది. ఏ ఏ మండలం ఎనిమిది మండలాలు, ఆరు మండలాలు టౌన్ లో హైయెస్ట్ ఓట్లు. కాబట్టి మనకి మంచి లీడర్లు ఉన్నారు, మంచి టీం ఉంది. ఇదే కలిసికట్టుగా పనిచేసి మున్సిపాలిటీ కైవసం చేసుకోవాలని కోరుకుంటూ ఒక చిన్న విన్నపం సార్. గతంలో లాస్ట్ ఇయర్ మన ఎమ్మెల్యే గారి పుట్టినరోజుకి మనం అందరూ చెప్పుకున్నాం, అయ్యా శాలువాలు మాలు చాలా డబ్బులు ఖర్చు అయిపోతాయి, మీరు ఏదైనా ఉపయోగపడేదానికి ఆ డబ్బులు ఖర్చు పెట్టండి, పిల్లలకు బుక్స్ ఇచ్చేదానికని మనం మెసేజ్ ఇచ్చాం. చాలా మంది బుక్స్ ఇచ్చారు. ఈ రోజు ఏంటంటే ప్రభుత్వం పిల్లలకి ఎన్నో బుక్స్ ఇస్తుంది, బుక్స్తో అవసరం లేదు. దానికని మేము నిన్న ప్రెస్ మీట్లో చెప్పాను, తల్లిదండ్రులు లేని పిల్లలు, తల్లికి వందనం పడనోళ్ళు, అంటే వాళ్ళకి రేషన్ కార్డు ఉండదు, తల్లిదండ్రులు లేరు, అటువంటి పిల్లల్ని మనం సెలెక్ట్ చేసి ఇద్దరు వచ్చున్నారు, వాళ్ళకి మిత్రులు కొంత ఆర్థిక సహాయం చేస్తున్నారు. అదేవిధంగా ఒక స్వచ్ఛంద సంస్థ బయట ఉంది, వాళ్ళు ఇదే విధంగా పిల్లల్ని సెలెక్ట్ చేసి మనం మనం ఇచ్చే వంద రూపాయలు కూడా బిడ్డలకు ఉపయోగపడుతుంది. కాబట్టి నిదానంగా అటువంటి వాటి అలవాటు చేసుకుంటాం తెలియజేస్తూ, అమ్మ మనారు పూలు ఎట్లండమ్మా. ఇంకోటి ఒక శ్రీధర్ మళ్ళీ ఇట్లా
Intermediate first year. E M I ninth sir.
ఇట్లా ఇట్లా అమ్మ ఇట్లా ఇట్లా.
ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే ఇంతమంది ఐక్యతగా వచ్చి ఈ సమయంలో కూడా మరి వాళ్ళని ఆశీర్వదించాలి, అభినందించాలి అని చెప్పి వచ్చారే. మరి వాళ్ళ ఇద్దరి గురించి రెండు మాటలు చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఏంటయ్యా అంటే ఆకుతోట రమేష్, ఆయన పేరు ఆకుతోట రమేష్. ఏం చెప్పాలి? ఆకుతోట రమేష్ అన్న మీ ఇంటి పేరు ఆకుతోట రమేష్. ప్రతిపక్షాల గురించి మాట్లాడాలంటే ఆకుతోట రమేష్ అంటే ఎదుటోళ్ళు తిరిగి మాట్లాడడం, ఎదుటోళ్ళు గొడవలు పెట్టుకోవడం, ఏ పార్టీనైనా సరే ఏదైనా సరే ఎండగట్టడం, అలాంటి పని చేశాడు. కాబట్టి ఆకుతోట బదులు ఈ భాష వాడాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అంటే దేనికైనా రెడీ, పోలీస్ స్టేషన్ పోతాం, ఎంఆర్ఓ ఆఫీస్ పోతాం, బస్ స్టాండ్ కూడా పెట్టుకుందాం, ఎక్కడైనా సరే మన తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఏం జరిగినా కూడా నేనున్నాను అండగా, నాకు జగన్ ప్రసాద్ ఉన్నాడు, నాకు ఎమ్మెల్యే ఉన్నారు అని చెప్పి ముందుకు వెళ్ళేటట్టు వ్యక్తి మన ఆకుతోట రమేష్ గారు అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఆయన గుర్తెరిగి ఇవాళ విజయశ్రీ గారు, గంగాప్రసాద్ గారు, అట్లాగే నలవ సుబ్రహ్మణ్యం గారు ఆయన్ని మన ఏఐసి చైర్మన్ గా బాధ్యతలు ఇచ్చారు. కానీ రమేష్ గారు మీకు బాధ్యత ఇచ్చారు కదా అని సంబరపడమాకండి. రైతుల యొక్క బాధల్ని అన్నింటినీ కూడా మీరు ఎమ్మెల్యే గారికి నిత్యము ఆ దగ్గరికి తీసుకెళ్ళాలి. ఈ రోజు ఉన్నటువంటి రైతుల యొక్క పరిస్థితుల్ని మనం అధికారంలో ఉన్నాం, మనం ఏం ప్రతిపక్షంలో లేదు.
మన అధికారంలో ఉన్నాం కాబట్టి మన రైతులకి ఎక్కడా కూడా కళ్ళలో నీళ్ళు రాకుండా ఏమి ఇబ్బందులు వచ్చినా కూడా సరే మనం ఉన్నాము అని చెప్పని వాళ్ళకి ఊరట కలిగించే విధంగా అన్ని విషయాల్లో మీరు ముందుండి బాధ్యతలు తీసుకుంటారనేటువంటి విషయం మీదనే ఇవాళ తెలుగుదేశంలో చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని గుర్తించి ఈ ఎంసీ చైర్మన్ గా ఇచ్చారన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను.
ఒక పక్క ఆకుతోట రమేష్ మా కుటుంబ సభ్యుడు. ఆకుతోట రమేష్ మాకు ఒక పది సంవత్సరాలు వ్యతిరేకంగా ఉండేవాడు. ఏది మేము చేయాలంటే నాకు బొమ్మర సుందరన్న, ఆ బొమ్మర సుందరన్న, పిట్ల సుబ్రహ్మణ్యం గారు, పిట్ల సుబ్రహ్మణ్యం గారు వాళ్ళు ఎంపీపీలుగా ఉండి ఎం ఎమ్మెల్యేలుగా పోటీ పడే పరిస్థితి ఉన్నప్పుడు కూడా రమేష్ నాకు ఒక ఐదు ఆరు సంవత్సరాలు అంటే ఒక విపరీ డిఫరెంట్ సందర్భాల్లో వ్యతిరేకంగా ఉండేవాడు. అబ్బాయి ఏంటి అబ్బాయి ఎవరు ఇంత మిగతా దగ్గర నాకు ఎప్పుడు నాకు గూడూరులో లేదు, ఇంకో దగ్గర లేదు, పిల్లాడు ఇంత యాక్టివ్ ఇట్లా చేస్తాడు అనుకున్నాం. అలాంటి రమేష్ నా దగ్గరకు వచ్చి ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయింది మేము కలిసి పనిచేయటం. ఆ రికమెండేషన్ కాదు, మీ ఎమ్మెల్యే గారు అందరి ఆమె ఎక్కడా కూడా పని చేస్తుని కష్టపడ్డ వాళ్ళని అందరినీ కూడా అట్లే పార్టీ అధ్యక్షుడు కానీ, అట్లే అక్కడ మా గూడూరులో బ్రదర్ సునీల్ కానీ ఎవరు కష్టపడ్డారో వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళనే రికమెండ్ చేస్తున్నారు. వాళ్ళు వర్గాలు ప్రోత్సహించట్లే. చాలా చక్కగా మీ అందరూ దయచేసి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ గ్రూపులు లేవు, అందరం కలిసి పనిచేస్తాము. లోకల్ ఎలక్షన్స్ వచ్చినా ఎమ్మెల్యేస్ ఎలక్షన్ వచ్చినా అందరం కలిసి పనిచేద్దాము. కాబట్టి ఈ గుర్తింపు అంతా కూడా లోకల్ నాయకత్వం రికమెండేషన్ చేయటం, ఎమ్మెల్యే గారు రికమెండేషన్ చేయటం, అట్లానే అధిష్టానం దాన్ని ఆమోదిస్తుంది. కాబట్టి మీరందరూ దీన్ని ఒక బాధ్యతగా తీసుకుని, అలానే నా మా సోదరుడు ఆకుతోట రమేష్ కూడా ఇప్పుడే చెప్పాడు, ఆయన ఆవేదన అనుకుంటుంది. చాలా ఇది అదృష్టంగా భావించు రమేష్, ఇంకా చాలా ఉంది, నువ్వు చేయాల్సిన పనులు ఉన్నాయి, చాలా కార్యక్రమాలు ఉన్నాయి. తెలుగుదేశం అందరినీ గుర్తిస్తే ఒక్కోసారి కొంత లేట్ అవ్వచ్చు అంతే. ఇంకా ముఖ్యంగా పదవులు రాకుండా ఇప్పుడు పార్టీ అధ్యక్షులు అందరూ పైన ఉన్నారు, ఇంకా పెద్ద సీనియర్ లీడర్స్ ఉన్నారు, అందరికీ గుర్తింపు ఉంటుంది. ఈ పార్టీలో అందరికీ గుర్తింపు ఉంటుంది. అందరికీ తప్పనిసరి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకల్గా ఎమ్మెల్యే గారు కానీ, మన పార్టీ అధ్యక్షుడు కానీ, మన ఎమ్మెల్యే గారు, మేము కానీ అందరం కూడా ఇప్పుడు రాని అవకాశం ఏమైనా ఉంటే నెక్స్ట్ టైం ఇస్తాము. కాబట్టి మీ అందరూ దయచేసి నిబద్ధతతో లోకల్ ఎలక్షన్లో వర్క్ గ్రూపులు లేకుండా కలిసి కష్టపడి పనిచేయండి. తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు, లోకేష్ బాబు నాయకత్వం ఎప్పుడు మనకు అండగా ఉంటుంది. అలానే కూటమి కూటమి ప్రభుత్వంలో ముఖ్యంగా మా నారాయణ రెడ్డి గారు కానీ, జనసేన కానీ సారీ మర్చిపోయి ఆదినారాయణ రెడ్డి గారు పేరు చెప్పడం, అందరూ కూడా ఇది కూటమిలా లేదు, ఇక్కడ ఒకే పార్టీలా పనిచేసాం మేము. కూటమి అనే దానికి ఎక్కడా కూడా లేకుండా ఒకే మాట ఒకే బాట అని ఎలక్షన్ చేసాము. అదే విధంగా లోకల్ ఎలక్షన్ లో కూడా మేము వస్తాము, ఉంటాము. కష్టపడ్డ ప్రతి కార్యకర్తకి గుర్తింపు ఉంటుంది. కాబట్టి దయచేసి ఇప్పటికే ఆలస్యమైంది చెప్పారు, ఏదో గ్రహణం ఉంది, ఇబ్బంది ఉందని చెప్పేసి. నేను ఇంకొకసారి తప్పకుండా నారాయణ రెడ్డి గారు చెప్పినట్టు, విజయభాస్కర్ రెడ్డి గారు చెప్పినట్టు మళ్ళీ ఒకసారి అంతా కలిసి కూర్చుందాము, అన్ని విధాలా మాట్లాడుకుందాము. లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి all the best, all the best Ramesh. తప్పకుండా మీరందరూ కూడా మీ అందరికీ నా మనస్ఫూర్తిగా మీ ధన్యవాదాలు అని చెప్పకూడదు, మీ అందరికీ అభినందిస్తున్నాను. మీరు ఇంకా ఫ్యూచర్లో మంచి పదవులు పొందాలని, ఈ ఇచ్చిన పదవికి వన్నె తెచ్చి మంచి పేరు తెచ్చుకోవాలి, ఎక్కడ అహంకారం లేకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు. రమేష్ రమేష్.